నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు వినిపిస్తున్న అసమ్మతి స్వరం, వ్యతిరేక గలం. గత కొంతకాలంగా మంత్రి పదవి గురించి ఆయన మాట్లాడుతున్న మాటలు, ఆ చర్చలంతా కూడా జరుగుతున్న వస్తున్న వార్తలు, ఆయన మాటలన్నీ కూడా మనం వింటా ఉన్నాం. తాజాగా మొన్న అసెంబ్లీ సమావేశాల నాడు ఆయన ఒక మాట అన్నాడు. అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి నివాళులు అర్పించి ఆయనంతలో ఆయనే మీడియాతో ఒక మాట అన్నాడు. ఇదే నా లాస్ట్ అసెంబ్లీ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలకి ఇక రాను, అసెంబ్లీకి ఇక రాను అని. ఎందుకు రాడు అసెంబ్లీకి? ఎమ్మెల్యే హోదాలో రాడా? లేకపోతే ఈ టర్మ్ మొత్తం అసెంబ్లీకి రాడా? లేకపోతే రాజీనామా చేస్తాడా? పార్టీ మారతాడా? అసలు రాజకీయాల నుంచే మొత్తానికి మొత్తమే రాజీనామా చేసి రాజకీయాన్ని వదిలేస్తాడా? పూర్తిగా వ్యాపారాల మీద పడతాడా? ఇదే మాట చెప్పుకుంటా నేను అసెంబ్లీకి రాను అని చెప్పుకుంటే ఇంకో మాట కూడా అన్నాడు. ప్రజలు కష్టాల్లో ఉన్నారు, వరదలలో మునిగిపోతున్నారు, నేను వారికి సహాయంగా మా టీము అక్కడ సహాయంగా వరద బాధితులకు సహాయం చేయడానికి సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటాము అని చెప్పేసి అంటూనే కామారెడ్డి స్థానిక నేతలకు ఫోన్ చేసి అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది, మేము రావచ్చా, మా అవసరం ఏమైనా ఉందా, మా నీడ్ ఏమైనా ఉందా, మేము వస్తాం, సహాయక చర్యలు పాల్గొంటాం, అక్కడ బాధితులకు ఏదైనా అవసరం ఉంటే నిత్యావసర వస్తువులు కావచ్చు, ఇంకేదైనా ఆర్థిక సాయం కావచ్చు, మేము చేస్తాం అని చెప్పేసి కామారెడ్డి వరద ముంపు ప్రాంతాల నాయకులతో మాట్లాడి మాట్లాడిన వీడియో కూడా ఒకటి బయట ప్రచారమైంది. మరి నిజంగా ఎందుకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అసెంబ్లీకి రాను అని ప్రకటన చేసిండు? సరే, అసెంబ్లీ రెండు రోజులు జరిగింది, ఇప్పుడు సైలెంట్ అయిపోయింది, మండల సమావేశం జరుగుతుంది, దాన్ని ఇంకా కొనసాగిస్తారా, నిరవాధిక వాయిదానా, ఏ ముచ్చట ఏంది ప్రకటన చేయలేదు. కానీ ఎందుకు రాజగోపాల్ రెడ్డి అసెంబ్లీకి రాను అంటున్నాడు? అలిగిండా, లేకపోతే ఇంకేదైనా కఠిన నిర్ణయం తీసుకుపోతా ఉన్నాడు? ఎందుకంటే ఆయన పలుసార్లు చేసిన కామెంట్లు కావచ్చు, ఆయన ఢిల్లీలో ఇరవై మంది ఎమ్మెల్యేలతోటి మీటింగ్ పెట్టిన ఆ విషయమే కావచ్చు. అవును, అసంతృప్తిగా ఉన్న వాళ్ళు, ఆ వ్యక్తితోటి పడని వాళ్ళు వచ్చి అతను మాట్లాడారు, మాట్లాడితే తప్పేంది అని ఒక క్లారిటీ ఇచ్చినాను. అంటే ఇరవై మంది ఎమ్మెల్యేలతోటి ఆయన మాట్లాడింది అనేది ఒక క్లారిటీ ఉంది. మరి అసెంబ్లీకి రాను అనే మాట వెనకాల, అనే ఆ ప్రకటన వెనకాల, ఆ స్టేట్మెంట్ వెనకాల ఉన్న రీజన్స్ ఏంటి, ఉన్న ఉద్దేశం ఏంటి? సో దీని గురించి మాట్లాడుకుంటే కొంతకాలంగా మంత్రి పదవి వాళ్ళ అన్న సహకరిస్తలేడు, జానారెడ్డి పుల్ల పెట్టిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డుపడుతున్నాడు, రెడ్డి సామాజిక వర్గాన్ని బూచిగా చూపిస్తున్నాడు, స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు మంత్రి పదవి రాకుండా అడ్డుపుల్లలు వేస్తున్నాడు అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడుతున్నాడు. అధిష్టానం దగ్గర నాకు పలుకుబడి ఉంది, నేను తెచ్చుకుంటా, కొట్లాడతా, మీరు మిమ్మల్ని మాత్రం అడుక్కోను, బతిలాడను, మీ కాళ్ళు పట్టుకోను పదవి కోసం అని చెప్పేసి మునుగోడు ప్రజలందరి ముందర ఒక బహిరంగ స్టేట్మెంట్ చేసిండు. సో ఆయన మంత్రి పదవి కోసం ఇక పైరవీలు చేయదలుచుకోలేదు.
మంత్రి పదవి కోసం ఢిల్లీ పెద్దల దగ్గరకు పోయి బతిలాడదలుచుకోలేదు. రాష్ట్ర నాయకుల దగ్గరకు వచ్చి పిసిసి దగ్గరకు లేకపోతే ప్రభుత్వ మంత్రుల దగ్గరకు ఇంకొకరి దగ్గరకు పోయి బతిలాడదలుచుకోలేదు, దండం పెట్టి దలుచుకోలేదు, దాసన చేయదలుచుకోలేదు. మరి ఏం చేయదలుచుకున్నాడు? రాజగోపాల్ రెడ్డి అసెంబ్లీకి రాను, ఢిల్లీ పెద్దలను పదవి కోసం బతిలాడను, కాళ్ళేలు పట్టుకోను, మీరే మీరే తీసుకోండి, పదవులు మీకే, పైసలు మీకే అని ఈ వ్యాఖ్యలన్నింటినీ ఒక ఒక మిక్సీలో వేసి క్లియర్ గా ఒక మిక్సీ బట్టి అర్థం చేసుకుంటే ఏమనిపిస్తుంది అంటే, రాజగోపాల్ రెడ్డి ఇక పార్టీలో ఉంటూనే వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు తన తిరుగుబాటు, తన అసమ్మతి గళాన్ని వినిపించబోతా ఉన్నాడు. ప్రజలు కష్టాల్లో ఉంటే, వరదల్లో ఉంటే ప్రభుత్వం, మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు సహాయక చర్యల్లో వండుకుంటే అసెంబ్లీలో ఎందుకు ఉండాలి అని చెప్పేసి మాట్లాడింది. నిజంగా అసెంబ్లీ ఎందుకు పెట్టారు? వరదల గురించి ఏమన్నా మాట్లాడిరా? ఒక్క మాట, ఒక్క పల్లెత్తు మాట మాట్లాడలే వరదల గురించి. యూరియా కష్టాలు, రైతులు ఎండల వానలు తింటున్నారు, రోడ్ల మీద ఇలా వంట వార్పు చేస్తున్నారు, రాత్రి పోయి ఆ యూరియా సెంటర్ల కాడ పనుకుంటున్నారు. ఆ యూరియా కొరత గురించి ఒక్క మాట మాట్లాడిరు అసెంబ్లీలో? ఒక్క మాట, జస్ట్ యూరియా అనే పదం కూడా ప్రభుత్వం మాట్లాడలేదు. కేవలం బీసీ రిజర్వేషన్లు బిల్లు, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, సెప్టెంబర్ ముప్పై లోపు పూర్తి చేయాలి, హైకోర్టు నెత్తిలో అక్షింతలేస్తుంది, రేపు సుప్రీంకోర్టు కూడా తిడుతుంది. ప్రజలు ఇప్పటికే కారాలు మిరియాలు నూరుతున్నారు, కయ్యానికి కాలు దూతున్నట్టుగా ప్రజలే అడ్డగోలుగా తిరుగుతున్నారు ఎక్కడ పడితే అక్కడ. చెప్పరాని బూతులు, యూట్యూబ్ రూల్స్ ప్రకారము మనం చెప్పరాని బూతులు ఒకవేళ చెప్తే కూడా ఆ వీడియో ప్లే చేస్తే కూడా కక్ష సాధింపుగా తీసుకుపోయి జైలు వేసుడు, కేసులు పెట్టుడు అవి చేస్తారు. అవి చేయాల్సిన, ఆ వీడియో మన దాంట్లో పెట్టాల్సిన పని లేదు, కానీ వాళ్ళు చూస్తుంటారు ఆల్రెడీ జనాలు ఏ స్థాయిలో తిడుతున్నారు తిడుతున్నారు. సో స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టాలి, బీసీ అని చెప్పేసి ఒక డోల్ మేడ కట్టుకున్నాం. ఇప్పుడు ఆ డోల్ తీసి కింద పెట్టట్లేదు, ఆ డోల్ వేసుకొని గల్మ దాటట్లేదు. ఎందుకంటే డోల్ తాను దూరానికనే సందు లేదు, మెడకో డోల్ అన్నట్టు ఇప్పుడు ఈ ముఖం పెట్టుకొని రాజకీయాలకు పోతట్టు, ఓట్లకు పోతట్లేదు స్థానిక సంస్థల ఎన్నికల్లో. అలాంటిది బీసీ రిజర్వేషన్లు ఏమైనాయి? బీసీ అభ్యర్థులకు స్థానిక ఎన్నికలు నలభై రెండు శాతం ఇస్తామంటారుగా, ఎప్పుడు ఇస్తారు అని అడుగుతారు జనాలు. బీసీ వర్గాలు అడుగుతాయి, బీసీ కులాలన్నీ అడుగుతాయి. వాళ్ళకి సమాధానం చెప్పాలంటే ఒక రీజన్ ఉండాలి. ఆ రీజన్ లేదు, ఆ సమాధానం లేదు. కాబట్టి ఇప్పుడు ఆ బీసీ బిల్లు ప్రధానంగా తెర మీద తీసుకురావడం కోసం అసెంబ్లీ సమావేశం పెట్టారు. ఇంకోటి ఏం కావాలి? ప్రధాన ప్రతిపక్షంగా రాష్ట్రంలో బలంగా ఇప్పుడు సానుకూలంగా ప్రజలు సానుకూలంగా చూస్తున్న party B R S party. B R S party మీద మొత్తం బురద చల్లి వాళ్ళని బదనాం చేసుకుంటే ఓట్లు అడగాలి. సో ఈ రెండు అంశాల మీదనే అసెంబ్లీ సమావేశాలు పెట్టారు. అందులో వరద గురించి లేదు, బురద గురించి లేదు, ఏడుస్తున్న జనాల గురించి లేదు, ఆ తిప్పల పడుతున్న రైతుల గురించి లేదు. మరి ప్రజలందరూ అట్లాంటి ఇబ్బందులలో ఉంటే అసెంబ్లీలో నేనెందుకు, అందుకే నేను ప్రజల్లోకి పోతా అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి చెప్పిన ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చాలా క్లియర్ గా క్లారిటీగా అర్థమవుతుంది. ఆయన ప్రభుత్వం మీద, ప్రభుత్వంలో పార్టీలో ఉంటూనే, అధికార పార్టీలో ఉంటూనే ప్రభుత్వం మీద తన అసమ్మతి గళాన్ని వినిపించబోతా ఉన్నాడు అని చెప్పేసి, పార్టీలో ఉంటూనే, ప్రభుత్వ అధికార పార్టీలో ఉంటూనే పార్టీని, అధికారాన్ని, ప్రభుత్వాన్ని ప్రశ్నించేలాగా ఉండబోతా ఉన్నాడు అని చెప్పేసి చాలా క్లియర్ గా అర్థమవుతున్నది. మరి నేను రాజీనామా చేస్తా, ప్రభుత్వాన్ని దించుతా అని మాట్లాడింది కదా, మరి రాజీనామా అనే నిర్ణయం వెనక్కి తీసుకున్నట్టేనా అంటే, ఆయన రాజీనామా చేస్తే ఆయనకే నష్టం అనే విషయం ఆయనకు చాలా సన్నిహితుల, చాలా ముఖ్యులు, సన్నిహితులు, ఆయన మంచి కోరే వాళ్ళు చెప్పిన మాట ఇది. ఆయనకు దగ్గర ఆ, ఏమంటారు అనుచరులుగా ఉంటూ చాలా క్లోజ్ గా మూవ్ అయ్యే వాళ్ళు చెప్పిన ఇన్పుట్స్ ఇవన్నీ. రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోవట్లేదు. ఎందుకంటే రాజీనామా చేస్తే వచ్చే ఉప ఎన్నికల్లో అటు బీఆర్ఎస్ కు లాభం అవుతుంది, లేదంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తన బలాన్ని, బలగాన్ని అంతా అక్కడ ఉపయోగించి పార్టీ గెలుచుకునే ఉప- ప్రయత్నం చేస్తుంది. సో ఒంటరి వాడైపోతాడు రాజగోపాల్ రెడ్డి. ఒంటి చేత్తో అటు భీముడు ఇటు ఆంజనేయుడు లాంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలతోటి పోరాటం చేయలేదు. మరోవైపు ఎక్కడ సందు దొరుకుతుంది అని చెప్పేసి బీజేపీ ఎదురు చూస్తుంది. సో మునుగోడు ఉప ఎన్నికల్ని గతంలో ఆయన రాజీనామా చేసి బీజేపీలో పోటీ చేసే సందర్భంగా అక్కడ ఎంతో కొంత బీజేపీకి ఒక ఓటు బ్యాంకు క్రియేట్ చేసిండు స్వయాన ఆయన చేతులతో రాజగోపాల్ రెడ్డి. ఇప్పుడు ఆ ఓటు బ్యాంకు కూడా ఆయనకు మైనస్ పాయింట్ అవుతుంది. సో ఒంటరిగా స్వతంత్రంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఒంటరిగా స్వతంత్ర అభ్యర్థిగా పోలేడు. పోతే అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ లను తట్టుకోవడం కష్టం. దాంతో పాటు బీజేపీ నుంచి కూడా ఈయన వల్ల పోయిన ఓటు బ్యాంకు ఈయనకే నష్టం చేకూరుస్తుంది. మరి కమ్యూనిస్టులు ఆ, రాజగోపాల్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు అంటే వాళ్ళు కంప్లీట్ గా కాంగ్రెస్ తోటి ఇప్పుడు ఫ్రెండ్లీగా ఉంటున్నారు, దోస్తులుగా ఇట్లా మంచి చెట్టా పట్టాలు వేసుకుని ఉంటున్నారు. వాళ్ళ మీటింగ్లకు ఈయన పోతున్నాడు ముఖ్యమంత్రి హోదాలో, ఈయన కాంగ్రెస్ పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఒక ఎమ్మెల్సీ సిపిఐకి ఇచ్చింది. సో కాంగ్రెస్ పార్టీకి కమ్యూనిస్టుల మద్దతు ఉంటుంది. ఇక రాజగోపాల్ రెడ్డి ఒంటరిగా పోటీ చేస్తే మునుగోడు ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? ఒక నలభై శాతం ఓట్లు పడవచ్చు, కానీ వన్ పర్సెంట్ ఓటు కూడా అధికారాన్ని, ఆ ఎమ్మెల్యే పదవిని అటు ఇటుగా మారుస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు పోయే ఆలోచనలో లేడు. మరి ఎమ్మెల్యేగా ఉంటూనే ప్రభుత్వం మీద తన వాయిస్ వినిపిస్తాడు. రకరకాల కార్యక్రమాలు, రేపు పాదయాత్ర చేసే అవకాశాలు కూడా ఉంది అంటున్నారు. మునుగోడు సమస్యలు కావచ్చు, రాష్ట్ర సమస్యలు కావచ్చు. మునుగోడు నుంచి తన జిల్లా కాదు, నల్గొండ జిల్లా కాదు, దాదాపు ఐదు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న నిజామాబాద్ ఉమ్మడి జిల్లా నిజామాబాద్ కామారెడ్డి వరద వరకు వెళ్ళగలుగుతున్నారంటే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్లాన్ చేస్తున్న రాజకీయం ఏంది, ఎక్కడెక్కడి అసమ్మతి వర్గాలను, అసమ్మతి గళాలను ఆయన కూడగడుతున్నాడు అనేది ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేస్తున్న ఒక ప్లాన్ అది. మరి అది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తాడు, ఎంతవరకు సక్సెస్ అవుతాడు అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. Right, thank you very much. ఈ వీడియో నచ్చితే మీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.